మీనా అయితే ముగ్గు వేస్తూ ఉండగానే ఇంతలో ప్రభావతి అయితే వచ్చి మీనా నువ్వు ఆగు అని చెప్పేసి ఇక ఇంట్లోకి అయితే వెళ్ళి పడుకున్న రోహిణిని అయితే లేపుతుంది అనమాట. ఇక బలవంతంగా లాక్కొని వస్తూ ఉండగానే బాలు అయితే ఇంట్లోంచి గెంటేస్తుందా ఏంటి కొంపదీసి అని చెప్పేసి అనుకున్నా. అమ్మ తను ఏం చేసింది పార్లరమ్మ, మనోజ్ని పెళ్లి చేసుకోవడం తప్ప తను ఇంకేం తప్పు చేసిందో పాపం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ముగ్గు దగ్గరికి అయితే తీసుకొచ్చేసి ముగ్గే రోహిణి అని చెప్పేసి అంటదనమాట. నాకు రాదత్తయ్య అని చెప్పేసి అన్నా కానీ ఇక ఇంట్లో ఎవరు చెప్పినా కానీ ప్రభావతి అయితే అస్సలు విందనమాట. నియమాలు పాటించాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటుంది. చి దీని ఆస్తి గొడవ ఏంటో నా చావుకు వచ్చిందని చెప్పేసి రోహిణి అతి కష్టం మీద ముగ్గు అయితే వేస్తుంది. ఇక తర్వాత అందరూ అయితే టిఫిన్ చేస్తూ ఉంటారనమాట. పూరీ కర్రీ నీ అంత బాగా ఎవరు చేయలేరు అని చెప్పేసి రవి శృతి అయితే మెచ్చుకుంటారనమాట మీనా. ఇక అది చూసి ప్రభావతి అయితే బాగా కుళ్ళుకుంటూ ఉంటుంది. శృతి అయితే రవి కన్నా నువ్వే బాగా చేసావు మీనా, మీరు కానీ హోటల్ పెట్టుకున్నారంటే బాగా సక్సెస్ అయిపోతారని చెప్పేసి అనగానే ఇక ప్రభావతి అయితే శృతి అంటే అన్నావు కానీ ఆ బాలుగడి ముందు అనమాకు, ఇంటి ముందు హోటల్ పెట్టేస్తాడని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఇక అప్పుడే సత్య రాగానే ఇక ప్రభావతి అయితే సైలెంట్ అయిపోతుంది. ఇక అప్పుడే ఎంట్రీ ఇచ్చిన బాలు అయితే పూరీ చేస్తావా మీనా అని చెప్పేసి తినడానికి అయితే కూర్చుంటాడు. ఇక బాలుకి ఇష్టం అని చెప్పేసి మీనా అయితే పూరీలు వడ్డిస్తూ ఉండగానే మీనా అయితే ఏంటే ఇంకా తినేవాళ్ళు ఉన్నారని తెలియదా ఏంటి అన్నన్ని వేస్తున్నావు అని చెప్పేసి ఇక పూరీలు అయితే ప్లేట్లు పూరీలు అయితే తీసేసుకుంటుంది అనమాట. ఇక మీనా అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక బాలు అయితే ఇలా చేస్తావా ఆగు నీ పని చెప్తా అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. ఇక తర్వాత రోహిణి మనోజ్ కూడా బాగా ఆకలి అవుతుందని చెప్పేసి టిఫిన్ చేయడానికని వస్తారనమాట. ఇక వాళ్ళు ప్లేట్లో పూరీలు పెట్టుకోగానే బాలు అయితే ఆగండి ఆగండి అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. పూజారి గారు ఏం చెప్పారు మర్చిపోయారా? ఉప్పు కారం తినకూడదు, స్వయం పాకం చేసుకొని తినాలన్నారు. లేదంటే మీ నాన్న బయటికి రాలేనని అన్నారు కదా, గుర్తులేదా పాలారమ్మ అని చెప్పేసి అనగానే ఇక ప్రభావతి అయితే అవును నేను మర్చిపోయాను, నీవైనా గుర్తుండాలి కదా రోహిణి అని చెప్పేసి అంటదనమాట. సారీ అత్తయ్య మర్చిపోయానని చెప్పేసి ఇక రోహిణి అయితే అంటదనమాట. జావ చేశాను ఉప్పు వేసి ఇవ్వనా రోహిణి అని చెప్పేసి మీనా అనగానే ఉప్పు వేయకూడదు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక నాకేం అవసరం లేదులే ఈ నీళ్లు తాగుతాను, వంట చేసుకున్నంత ఓపిక లేదని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. సరేలే రోహిణి వాటా పూరీలు నేను తింటా అని చెప్పేసి మనోజ్ అయితే తినడానికి ప్లేట్లో వేసుకోగానే బాలు అయితే అపచారం అపచారం, భార్య వ్రతం చేస్తే భర్త కూడా సహకరించాలిరా, తను ఏం తింటే నువ్వు కూడా అదే తినాలి, నేను దీక్ష చేస్తే మీనా కూడా చేస్తుందని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక ఈ పూరీలు మిగిలిపోతే ఏం బాగుంటుంది అని చెప్పేసి ఇద్దరు పూరీలు తీసుకొని ప్లేట్లో పెట్టుకొని తింటాడనమాట. అరే నేను నీ ప్లేట్లోంచి 2 పూరీలే కదా తీసుకున్నాను, అందుకోసం ఇలా చేస్తావని చెప్పేసి ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మనోజ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కల్పన అయితే బాలుకి అయితే ఫోన్ చేయగానే ఇక టిఫిన్ తినేసి బాలు అయితే వెళ్ళిపోతాడు. ఇక తర్వాత సీన్లో మౌనిక సంజు బర్త్డే అని చెప్పేసి సర్ప్రైజ్ చేయాలని చెప్పేసి అనుకుంటుంది అనమాట. ఇక ఇంటికి రాగానే విష్ చేస్తుంది. ఇక బలవంతంగా దేవుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళి పూజ చేసి ఇక హారతి అయితే ఇస్తుంది అనమాట. మీరు బాగుండాలని పూజ చేశానండి అని చెప్పేసి ఇక బొట్టు కూడా పెడుతుంది. ఇక కేక్ కట్ చేస్తుంది అనమాట. కేక్ మీద శ్రీవారు అని చెప్పేసి రాయిస్తుంది. ఇక సంజు అయితే నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా నేను కరగను అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు.
ఛీ, నేను ఎంత విసుక్కుంటున్నా ఎంత ఏడిపించినా ఇది మాత్రం నా మీద ప్రేమ చూపిస్తూనే ఉంది, దీనికి నేనంటే ఏంటో చూపించాలని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడనమాట. ఇక మౌనిక అయితే కేక్ కట్ చేయమని చెప్పేసి చెప్పగానే నేను కట్ చేయను అని చెప్పేసి అస్సలు ఒప్పుకోడు అనమాట. ఇంతలో వాళ్ళ అమ్మ అయితే ఫోన్ చేస్తారనమాట సంజుకి, రే ఈరోజు మౌనికని ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా తనకు నచ్చినట్టు ఉంటారా అని చెప్పేసి చెప్పగానే సరేనమ్మా అని చెప్పేసి అంటాడనమాట. ఇక మౌనికని ఏమనొద్దని చెప్పేసి ఫోన్ అయితే కట్ చేస్తుంది ఆవిడ. ఇక తర్వాత సంజు అయితే కేక్ కట్ చేసి ఇక ఇద్దరు అయితే ఒకరికొకరు అయితే తినిపించుకుంటారనమాట. ఇక సంజు అయితే దీనికి ఎలాగైనా సరే నేనేంటో తెలియచేయాలని చెప్పేసి ఇక సాయంత్రం మా ఫ్రెండ్స్కి పార్టీ ఇద్దాం అనుకుంటున్నాను, త్వరగా రెడీ అయ్యి ఉండని చెప్పేసి చెప్తాడనమాట. ఇక మౌనికకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఉంటుంది. కానీ సంజు మాత్రం ఈ పార్టీలో ఏ విధంగానైనా సరే ఈ మౌనికని బాగా అవమానించాలని చెప్పేసి అనుకుంటాడు. ఇక తర్వాత మనోజ్ రోహిణి ఎంక్వైరీ చేసిన ఆఫీస్కి అయితే కల్పన అయితే వెళ్ళి కెనడాకి ఫ్లైట్ టికెట్ బుక్ అయిందా అని చెప్పేసి అడుగుతుందనమాట. అయ్యింది మేడం, కానీ మీ గురించి ఎవరో వచ్చి ఎంక్వైరీ చేశారని చెప్పేసి అతనైతే చెప్తాడనమాట. ఏంటి నా గురించి ఎంక్వైరీ చేశారా అని చెప్పేసి అని మీ డీటెయిల్స్ ఇవ్వలేదు కానీ వాళ్ళ పేర్లు మాత్రం మనోజ్ రోహిణి అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక దెబ్బకే కల్పన అయితే షాక్ అయిపోతుంది. అంటే పెళ్లి చేసేసుకున్నాడనమాట అని చెప్పేసి అనుకొని ఇకపై నా గురించి ఎవరు వచ్చి ఎలాంటి వివరాలు అడిగినా ఇవ్వద్దని చెప్పేసి ఇక అతనికైతే చెప్పేసి వెళ్ళిపోద్ది అనమాట. ఇక తర్వాత మీనా స్కూటీ అయితే నో పార్కింగ్ బోర్డు పెట్టిన చోట వదిలిపెట్టేసిందని చెప్పేసి పోలీసులు అయితే వచ్చి మీనా స్కూటీని అయితే తీసుకొని వెళ్ళిపోతారనమాట. ఇక వెంటనే మీనా అయితే బాలుకి అయితే ఫోన్ చేస్తుంది. ఇక బాలు అయితే స్టేషన్కి అయితే వెళ్తాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్లో మరి ఏం జరగబోతుంది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.